హాయ్ సార్, నమస్తే, నేను మీ Khader. Welcome to Aparajitha sir. మన కంపెనీకి ఈరోజు ఉషారాణి మేడం గారు వచ్చారు. మా దగ్గర 5 యూనిట్లు తీసుకున్నారు. సో మేము ఫస్ట్ చెప్పింది ఇక్కడ ఉన్న వెంచర్లన్నీ చూడండి, చూసిన తర్వాత మా దాంట్లో నచ్చితేనే తీసుకోండి మేడం గారు అని చెప్పాము. మేడం గారు అన్ని కంపెనీలు అన్ని వెంచర్లు చూసి వచ్చారు. మాది అది కంపేర్ చేస్తే ఎలా ఉందో మేడం గారి మాటలలో మీరు చెప్పండి మేడం. మా దాంట్లో ఎన్ని యూనిట్లు తీసుకున్నారు?
నేను ఫస్ట్ చూసినప్పుడు 2-3 చోట్ల నేను చూశానండి, కానీ నాకెందుకో నచ్చలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వెంచర్స్ చూశాక నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఇప్పించే వాళ్ళు కానీ యజమానులు కానీ అందరు హానెస్టీగా అనిపించారు నాకు. అది నాకు నచ్చింది. అందుకే నేను నా పెట్టుబడిని ఇక్కడ పెట్టాను.
మేడం, మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ఎక్కువ ల్యాండ్ తీసుకోవాలా, తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ఫ్యూచర్లో ఎక్కువ వస్తుంది అంటారు. ఇక్కడ మనకు ఫ్యూచర్లో అలానే ఉందంటారా ఇది?
అవునండి, ఇది చిరు పెట్టుబడి. ఈ తక్కువ పెట్టుబడితో మనం ఇవాళ కరెక్ట్గా ఇవాళ బంగారం ఒక హారం చేయించుకుంటే కరెక్ట్గా 10 లక్షలు అవుతాయి. అదే గనక మనం ఈ భూమి మీద పెట్టినట్టయితే నీ బిడ్డలకి ఫ్యూచర్లో 10 ఏళ్ల తర్వాత వాడిని కోటేశ్వరుని చెయ్యొచ్చు అని నమ్ముతున్నాను. అందుకే నేను పెట్టుబడి పెట్టాను.
సో అది సార్, మన దాంట్లో మేడం గారు ఒక 5 యూనిట్లు తీసుకున్నారు. సో మేడం గారు వచ్చారు, చూశారు, తీసుకున్నారు. ఎందుకంటే ఆ బయట కానీ కంపేర్ చేసుకున్నారు, చూసినప్పుడే అడ్వాన్స్ కట్టేసుకున్నారు. అది మన అపరాజిత అంటే. Thank you very much. నమస్కారం మేడం.